అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజు మనకు అనుగ్రహించినందుకే ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకున్న ముందు తల వంచని ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతులైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడిన వాక్యాన్ని వారి ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించమన్నారు యేసుక్రీస్తు నామములో అడిగి పొందినాం తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. కీర్తనల గ్రంథము నలభై ఐదవ కీర్తన కీర్తనల గ్రంథము నలభై ఐదవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని మనం ధ్యానించుకుందామండి. కీర్తనల గ్రంథములో నుంచి నలభై ఐదవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. నీ దయనొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలున్నారు. రాణి ఓఫేరు అపరంజితో అలంకరించుకొని నీ కుడి పార్శ్వమున నిలుచుచున్నది. కుమారి, ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. ఇది ఎవరు రాస్తున్నారంటే ప్రధాన గాయకునికి శోషానీయులను రాగం మీద పాడదగినది. కోరహ కుమారులు రచించిన దైవ ధ్యానము, ప్రేమను గూర్చిన గీతం అంటండి. దేన్ని గూర్చిన గీతం? ప్రేమను గూర్చి. ఈ లోక ప్రేమ కాదు కానీ దేవుని ప్రేమ. ఒక స్త్రీ వివాహం అయినప్పుడు ఎలా అయితే అత్తవారింటికి వెళ్తుందో ఇక్కడ చెప్తున్నాడు. దయనొందిన స్త్రీలు, దేవుని దయనొందిన స్త్రీలలో రాణి ఓఫేరుంది. అలాగే దేవుని దయనొందిన స్త్రీలుగా ఉన్న వాళ్ళు ఎంతమంది అండి? నిజమే, ఈరోజు మనం ఇలా ఉన్నామంటే దేవుని దయ వల్లనే. దేవుడు నీకు ఇచ్చిన గర్భఫలము, ప్రియ ఆత్మీయ సహోదరి, దేవుని దయ, దేవుని ప్రేమతో ఇచ్చే. అయితే ఆయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని నీవు ఎలాగా చూస్తున్నావు? ఒక్కసారి పరీక్షించుకుంటున్నావా? నిన్ను నీవు సరిచేసుకుంటున్నావా? దేవుడు చూపించే దయ నీవు కోల్పోతున్నావా? లేకపోతే దాన్ని స్థిరపరచుకుంటున్నావా? దేవుని దయ నొందిన స్త్రీలలో ఎస్తేరు కూడా ఉంది అండి. ఎస్తేరు తన యొక్క ప్రజల్ని, తన యొక్క జాతి వారిని కాపాడుకోవడానికి దేవుడు ఎస్తేరుని పంపించాడు. ఆ యొక్క రాజు దగ్గరికి పంపించినప్పుడు రాజుకే కాదు, ఆ అధిపతులకి అందరికీ కూడా ఎస్తేరు పైన దేవుని దయ కలిగిందండి. నిజమైన దయ అంటే ఏదో బాగోలేనప్పుడు జాలి చూపులు చూడటం కాదండి. దయ అంటే దేవుని దయ, ప్రేమ, ప్రేమకు సూచనగా ఉంది. దేవుని ప్రేమను కలిగి ఉంటే నీవు నీ కుటుంబాన్ని కట్టుకోగలుగుతావు. సహోదరి సహోదరులారా, దేవుని దయను మీరు పొందుకుంటున్నారా? ఇక్కడ వాక్యంలో నీ పుట్టింటి వారిని, నీ ఇంటిని మరువము.
ఒక ఆడబిడ్డ అత్తవారింటికి వెళ్ళినప్పుడు మరవమని చెప్తారు. కానీ మర్చిపోవడం ఎవరి తరము కాదు. పోను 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 కూడా వారి కుటుంబంతో సరిపోతూ ఉంటుంది. పుట్టింటికి రావడం కూడా తగ్గిపోతూ ఉంటుంది. చాలామందికి ఇదే కదా. అయితే అది ఎలా సాధ్యపడిందంటే దేవుడు నీకు పుట్టించిన ప్రేమ. దేవుని ప్రేమ లేకపోతే నీవేమైపోతున్నావు? దేవుని ప్రేమ నీలో ఉందా? దేవుడిచ్చే దయను పొందుకుంటున్నావా? దేవుని దయను పొందుకున్న స్త్రీలలో రూతు కూడా ఉందండి. రూతు తన భర్తను కోల్పోయింది. తన తోటి కోడలతో వెళ్ళినట్టుగా తన పుట్టింటికి వెళ్ళిపోకుండా ఆ నయోమితో తన దేవుడే, అత్త నీ దేవుడే నా దేవుడు, నీవెక్కడుంటే అక్కడే ఉంటాను, వెళ్ళిపో అన్న వెళ్ళిపోకుండా దేవుని చెంతకు వచ్చింది. అన్యురాల్ని కూడా రూతుని దేవుడు ఎన్నుకున్నాడు. బోయాజు వంటిది ఒక మంచి భర్తను ఆమెకు అనుగ్రహించడమే కాకుండా మంచి బిడ్డలను కూడా దేవుడు అనుగ్రహించాడండి. గర్భఫలము యెహోవా ఇచ్చే బహుమానము కదా. దేవుని దయను పొందుకుంది. ఇప్పటి వరకు మీరు దయ లేని వారుగా ఉన్నారేమో, ఈరోజు ప్రార్థించండి. దేవుని దయ మీ పిల్లల మీద, మీ కుటుంబం మీద ఉండాలంటే మీరు ప్రార్థించండి. దేవుని దయను పొందుకున్న వారిగా మీరందరూ ఉందురుగాక. ఆమేన్.